TDP జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh Mangalagiri నియోజకవర్గంలో రచ్చబండ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ మేరకు దుగ్గిరాల మండలం ఈమని గ్రామంలో ప్రజలతో సమావేశమై lokesh మాట్లాడారు. ఈ రచ్చబండ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన ప్రభుత్వం తీసుకుంటుంది. వాలంటీర్ల ద్వారా ఒక పెన్షనే కాదు, ఇతర సంక్షేమ కార్యక్రమాలన్నీ నేరుగా మీ ఇంటికి చేర్చే బాధ్యత కూడా మన ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖంగా నేను మీ అందరికీ తెలుపుతున్నా. అమ్మా, గతంలో మన గ్రామానికి వచ్చా, ఇద్దరు ఎంపీటీసీలు సర్పంచ్ ఎన్నికల ముందర అనేక మాటలు చెప్పినాడు. ఇప్పుడేమో కనీసం గ్రామాల్లోకి వచ్చి తిరిగే పరిస్థితి లేకుండా పోయింది. ఎవరు చెప్పుకుంటూ రహస్యంగా వస్తాడు, ఒక ముగ్గురు అధికారులు వేసుకుని వస్తాడు, రహస్యంగా వస్తాడు, ఏదో కొబ్బరికాయ కొడతాడు, మీరు అడిగే లోపల పారిపోతాడు. మొన్నటి వరకు అనుకున్నా సినిమాల్లోకి వస్తే పవన్ అన్నకి బాల ఇవ్వలేకపోతున్నామని ఆయనే చెప్పాడు. చివరికి ఆయన మంత్రి చేస్తానని జగన్ గారు హామీ ఇచ్చారు, మంత్రి చేయలేదని ఆయనే చెప్పి పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశాడు. వెళ్ళి షర్మిలక్క దగ్గరకు చేరాడు. మళ్ళీ 2 నెలల్లో ఏమైందో తెలీదు, కరకట కమలాసన్ మళ్ళీ తాడేపల్లి కొంప ముందర కంపడ్డాడు. అభివృద్ధి పనులు ముందుగా మన గ్రామం నుంచి మొదలు పెడతానని ఈ సభాముఖంగా నేను మీ అందరికీ హామీ ఇస్తున్నా. వస్తుంటే చూసా, ఇప్పుడిప్పుడు రోడ్డు పనులు.